హలో హాయ్ అందరికి, welcome back to my channel Pavani vlogs 4360. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఉదయం లేచి ముందుగా బయట పనులన్నీ పూర్తి చేసుకొని వంట దగ్గరికి అయితే వచ్చేసాను.
ఇంట్లో ముందు
ముందు బియ్యం కడిగి పెట్టుకొని తర్వాత టీ పెట్టేసుకుంటాను. టీలో ఖచ్చితంగా అల్లం వేసుకొనే తాగుతాను, లేదంటే అస్సలు టీ తాగలేను. నేను కంటైనర్ అయితే నేను డీమార్ట్లో తీసుకున్నాను.
చూపించే
చాయపత్తకు బాగుంటుందని నాకైతే చాలా బాగా నచ్చింది.
ఈ కంటైనర్
కంటైనర్ వచ్చేసి చాలా స్మూత్ గా గట్టిగా చాలా చాలా బాగుంది.
నేను
నేను రెంట్కుండే దగ్గర 3 ఫ్యామిలీస్ అయితే ఉంటాయి. ఎవరి ఇంటి ముందు వాళ్ళే ఊడ్చుకోవాలి. ఈ రూల్ ఎక్కడైనా అలానే ఉంటుంది. కానీ ప్రస్తుతానికి పైన నేను ఒక్కదాన్నే ఉన్నాను. అందరూ ఊరెళ్ళారు. ఇంకా బయట అంతా ఊడ్చి కడిగి వంట పని దగ్గరికి అయితే వస్తాను. అదేంటో కానీ టీ తాగకపోతే ఈ పనులన్నీ చేయలేననిపిస్తుంది. ఫస్ట్ అయితే నేను టీ తాగాలి. ఈ రోజు ఏంటో నా బాడీ అంతా అలసటగా అనిపిస్తుంది. కానీ లేచి పనులన్నీ చేసేదాకానైతే మనమే చేసుకోవాలి కదా, తప్పదు.
ఉదయం
ఉదయం నుండి అయితే తల పగిలిపోతుంది. ఇంకా టీ అయ్యాక బిస్కెట్స్ అయితే వేసుకొని నేను తాగుతున్నాను. ఇంకా నేను టీ తాగడం అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి రైస్ అయితే పెట్టేశాను. నేను రైస్ వండే ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటాను. ఇలా రైస్ నానబెట్టుకొని వండడం వల్ల పుల్లలు పుల్లలుగా వస్తుంది.
ఇలా
నేను ఎప్పుడు కూడా ఇలానే చేస్తాను. ఇంకా రైస్ అయితే ఉడకడం అయితే అయిపోయింది.
ఇంకా
ఇటు పక్కన రైస్ అవుతుంటే ఇటు సైడ్ నేను దోశలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా వంట చేసుకొని తినేదాకా నా హెల్త్ అనేది కొంచెం నీరసంగా అనిపిస్తుంది. అందుకే ఫస్ట్ అయితే దోశలు అయితే వేసుకొని తింటున్నాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా తినేసి లంచ్ కోసం అయితే కర్రీ ప్రిపేర్ చేయాలి కదా.
ఇంకా
ఈ రోజు అయితే నేను అలసందకాయ కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలసందకాయ అంటే అందరికీ తెలుసు అనుకుంటున్నాను. అలసందకాయనైతే ముందే చుంచేసి పెట్టుకున్నాను.
తర్వాత
తర్వాత వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక టమాటానైనా నేను అందులో యాడ్ చేస్తాను. ఒక టమాటా అని చెప్పి 4 టమాటాలు వేస్తున్నావా అని అనుకోకండి, ఎందుకంటే మేము ఉండేది నలుగురం, మాకు కర్రీ సరిపోవాలి కాబట్టి ఒక 5-6 అయితే వేస్తాను.
తాను
ప్రస్తుతానికైతే 4 వేస్తున్నాను.
ఇంకా
ఇంకా నేను చాలా వీడియోస్లో చాలాసార్లు చెప్పాను, నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసిన తర్వాత అది వేడెక్కేలోపు నేను ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకుంటాను.
నాకు
ఎందుకో ఇలా ప్రిపేర్ చేసినప్పుడల్లా కర్రీ చాలా తొందరగా అయిపోతుంది అనిపిస్తుంది, అలాగే అలవాటు అయిపోయింది. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకున్నాను. తర్వాత టమాటా అయితే యాడ్ చేశాను. ఇంకా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అయితే కొంచెం పచ్చివాసన వెళ్ళే వరకు మంచిగా వేపుకోవాలి, ఒక 2-3 నిమిషాలు.
ఇలా
కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే కొంచెం యాడ్ చేసుకున్నాను. నాకు ఈ అలసందకాయ కర్రీ అంటే చాలా చాలా ఇష్టం. చపాతీలోకి ఇష్టంగానే తింటా, రైస్లోకి అయినా ఇష్టంగానే తింటాను.
ఇంకా
ఇంకా ఇందులోకి అయితే కొంచెం పసుపును యాడ్ చేశాను. పసుపును యాడ్ చేసి ఒకసారి కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న అలసందకాయలను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా నాకు ఎప్పుడైనా కర్రీ వండే రోజైతే ఇలా ఏమైనా కట్ చేసుకునేటివి ఉంటే ముందు రోజే కట్ చేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.
మనం
కర్రీ వండే ముందే ముందు రోజు ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఉదయం పూట చాలా తొందరగా అయిపోతుంది వర్క్ కూడా.
ఇంకా
ఇంకా 10 డేస్ అయితే పిల్లలకైతే స్కూల్ కూడా స్టార్ట్ అవుతాయి కదా, అప్పుడు కూడా నేను ఇలానే చేస్తాను. ఇంకా ఇందులోకి అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా నేను వంట చేసేటప్పుడే ఇలా ఏమైనా గ్యాస్ మీద స్ప్రెడ్ అయితే అప్పటికప్పుడే తీసేస్తాను. ఇంకా వంట చేసుకుంటూ ఉండిపోయాను, కానీ సింక్లోనైతే చాలా చాలా బోర్లు ఉండిపోయినాయి. ఇంకా గ్యాస్ అయితే సిమ్లో పెట్టి మూత పెట్టేసుకున్నాను. కర్రీ ఆవిరికే ఉడికిపోతుంది. ఆ లోపు అయితే నేను బోర్లు చాలా ఉండిపోయినాయి, కడిగేసుకుందామని అనుకుంటున్నాను. ఇంకా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ వేస్టేజ్ అయితే మొత్తం తీసి క్లీన్ అయితే చేసేసాను.
ఇంకా
ఇంకా ఈ అలసందకాయ కూర తినని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఇంట్లో మా హస్బెండే తినడు. మా హస్బెండ్ అలసందకాయ కూర అంటే అబ్బో నాకు అద్దు అని అంటాడు. అతనికి ఈ కర్రీ అంటే అస్సలు ఇష్టం ఉండదు. వాళ్ళ ఫ్యామిలీ కూడా అసలు ఈ అలసందకాయ కర్రీ తినరు. మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు అసలు తినరు ఈ కర్రీని. ఎందుకు మీరు ఈ కర్రీ తినరు అని అడిగితే అసలు మాకు అది అలవాటే లేదు అని చెప్తారు. ఇంకా నాకైతే ఈ అలసందకాయ కర్రీ అంటే పిచ్చి ఇష్టం. ఇంకా నేను నా కోసం అయితే తీసుకొచ్చుకొని అయితే వండుకొని తింటాను. పిల్లలు కూడా తింటారు. ఇంట్లో మేము ముగ్గురం అయితే తింటాం. ఇంకా తినని వాళ్ళని ఎందుకు బలవంతం చేయడం అని నేను కూడా ఊరికనే ఇష్టపెడతా.
ఇంకా
అతని ఇష్టం, తింటే తినని లేదంటే లేదని. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే మళ్ళీ వేరే కర్రీ ఖచ్చితంగా ప్రిపేర్ చేయాల్సిందే. అతను వర్క్ నుంచి ఇంటికి వచ్చేలోపు ఏదో కర్రీ ప్రిపేర్ చేద్దామని ఫస్ట్ అయితే ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు తింటారు కదా. మా హస్బెండ్ ఇంటికి వచ్చేలోపు కాసేపు రెస్ట్ తీసుకొని తర్వాత కర్రీ ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. సింకులోని బౌల్ని కడిగేసుకుంటే సగం పని అయిపోయినట్టే అనిపిస్తుంది. ఇంకా అక్కడ కర్రీ అయ్యేలోపు టైం ఎందుకు వేస్ట్ చేయడం అని బౌల్ అయితే తోమేసుకుంటున్నాను. ఇప్పుడు తోమేసినా కూడా మళ్ళీ బోళ్ళు పడతాయి.
ఇప్పుడు
ఇలా డైలీ అయితే ఒక 3 సార్లు అయితే బోల్ తోమేసుకుంటాను. బోలు తోమినప్పుడు అలా టబ్బెడైతే నిండిపోతాయి. నాకు తెలిసినంత వరకు చెప్పాలంటే ఇంట్లో పని చేసుకొని బయట వెళ్ళి వర్క్ చేసే వాళ్ళైతే చాలా గ్రేట్. అసలు ఓపిక కొద్ది చేసుకుంటారు.
అసలు
మనం బయటికి వెళ్ళి వర్క్ చేయకుండా ఇంట్లో ఉంటే ఎప్పుడు ఇదే వర్క్ ఉంటుంది. మా అసలు పని అసలు అయిపోనే అయిపోదు. ఎంత పని చేసినా కూడా ఏదో ఒక వర్క్ ఉండనే ఉంటుంది. మా ఇంటికి వెళ్ళి తిరిగి వస్తుండగా నేను ఒక షాప్లో చెప్పులు తెగిపోయినాయని చెప్పులు అయితే తీసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ 7:30 అలా అవుతుంది. ఆ షాప్ తొందరగానే తెరిచి చాలా చెప్పులు చూసి ఒక చెప్పులు అయితే సెలెక్ట్ చేసుకున్నాను.
చారు
నేను బిల్ చేసి ఇంటికి వచ్చి చూసాక అదొక చెప్పు ఒక కలర్ ఉంది, ఇంకో చెప్పు ఇంకో కలర్ ఉంది.
నేను
అది వాళ్ళకు కూడా సేల్ కాదు కదా అసలు. మా హస్బెండ్ అయితే ఇంటికి వచ్చాక చెప్పులను చూసి ఏంది రెండు సేమ్ తీసుకోలేదు, వేరే వేరే కలర్ తీసుకున్నావు, చూసుకోలేదా అక్కడ అన్నాడు. అసలు ఆ రూమ్లో మొత్తం డార్క్గా ఉండిపోయింది. నాకు అసలు ఏం కూడా కనిపించలేదు. సేమ్ కలర్ ఉంది కదా అనిపించింది, అందుకే తీసుకున్నాను.
ఇంకా
షాప్ వాళ్ళకు కూడా అదొకటి ఇదొకటి సేల్ కాదు కదా అసలు. ఇంకా చేసేది ఏం లేక నేను ఇప్పటికీ అవే చెప్పులను అయితే వాడుతున్నాను. ఇంకా డబ్బులు పెట్టినందుకు వాడాలి తప్పదు, పడేస్తే బాగా అనిపించదు కదా, డబ్బులు వేస్ట్ అయిపోతాయి.
మరీ
అంత కలర్ చేంజింగ్ అని అయితే ఏం కనబడట్లేదు, మనం వేసుకున్నాక బాగానే కనబడుతుంది. ఇంకా మా హస్బెండ్ అయితే చెప్పాడు వేరే తీసుకోమని చెప్పాడు, కానీ మళ్ళీ ఇంకా నాకైతే మనసు అయితే ఒప్పలేదు. డబ్బులు పెట్టినందుకు వాడేసినన్ని రోజులు వాడేసి పక్కన పడేస్తే అయిపోతుంది. కర్రీ అయితే ఆవిరికే మొత్తం ఉడికిపోయింది.
ఉంది.
ఇందులో కొంచెం మిర్చి పౌడర్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ కర్రీ మొత్తం తీసేసి నాకు ఒక్కదానికే పెట్టినా తినేస్తాను, అంత ఇష్టం నాకు ఈ కర్రీ అంటే.
ఇంకా
మిర్చి పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా స్లిమ్లో ఉంచి ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇంకా అలసందకాయ
కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ప్రతి ఒక్క వీడియోలో సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం పోకండి.
మర్చి.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.